అందరికీ హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number 17, 18, Zora collections అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి కంప్లీట్ టాప్స్ అనమాట. టాప్స్, లంగావనీస్, 3 పీస్ సెట్ అనేది ఇస్తాను. So first of all first నుంచి తక్కువ నుంచి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి తక్కువలో వస్తాయండి ఇలా. ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్ వస్తుంది ఇలా. వీటిల్లో చాలా అంటే చాలా మోడల్స్ వస్తాయి మనకి. ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను ఒక 4-5. మీకు మినిమం ఇవి మనం 1-2 అనేది ఆర్డర్ పెట్టుకోము, మినిమం ఒక 10, 5 అలా తీసుకోవాలా. వీటిలో వచ్చేసరికి మెయిన్ 125 నుంచి స్టార్ట్ అవుతాయి, 125 నుంచి వస్తాయి.
125 రూపీస్ నుంచి.
ఇంకొకటి 100 రూపీస్ టాప్స్ కూడా అడుగుతున్నారు, అవి కూడా చూపిస్తాను. వీటిల్లో మెయిన్ వచ్చేసరికి క్వాలిటీ బాగుంటుంది. ఇంకొకటి స్ట్రైట్ హైట్ ఎక్కువ వస్తుంది. 100 రూపీస్ టాప్స్ ఏంటంటే కొద్దిగా కట్ అనేది లెవెల్ తగ్గుతుంది. రీసేలర్స్కి the best item అనేది మనం అందించడానికి వీటిల్లోనే మనం హైట్ ఎక్కువ తెచ్చామన్నమాట లెంత్. వీటిల్లో 125 నుంచి స్టార్ట్ అవుతాయి అక్క.
ఓకే.
వీటిలో చాలా మోడల్స్ వస్తాయి. నీకు రయాన్ వస్తుంది, తర్వాత క్వాలిటీ అనేది చాలా స్మూత్గా వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ వస్తుంది మనకు.
రయాను, కాటను, లెలిను ఇలా చాలా అనేది వస్తుంది అక్క. ఇగో ఇది వచ్చేసరికి మన స్ట్రైట్ కటింగ్ అనమాట.
ఓకే.
స్ట్రైట్ కట్లో మన సొంత తయారీ ఇది.
ఓకే, స్ట్రైట్ కట్లో కలంకారీ ఫ్యాబ్రిక్తో మనకు
ఇది వచ్చేసరికి 149 పడుతుంది, 149.
149 వస్తుంది. ఓకే.
ఇందాక చూపించింది 125 కదా. వాటిల్లోనే రకాలు అనమాట. చాలా అంటే చాలా వస్తాయి అనమాట వీటిల్లో.
ఓకే.
ఇంకా ఇది బెస్ట్ క్వాలిటీ, రయాన్లో ఇది బెస్ట్ క్వాలిటీ అనమాట. మనం ఏంటంటే రీసేలర్స్కి మనం ఒక 10 రూపాయలు మార్జిన్ చూసుకొని వేసేస్తాము, బట్ ఎక్కువ మార్జిన్ చూసుకోమన్నమాట. ఇది అక్క, ఇది వచ్చేసరికి ఓసీ ఒకటి అక్క, డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా స్ట్రైట్ కట్టే.
ఓకే.
ఇది వచ్చేసరికి 185, 190 ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే. 18
బిఫోర్ అంటే ఏదైనా సరే రీజనబుల్ రేటు.
200 బిలోనే ఉంటుంది మనకు.
మన దగ్గర ఉన్న ఇది కూడా బయట చూసుకోండి, బయట మార్జిన్కి మన మార్జిన్కి ఎంత ఉన్నదో మీకే అర్థమైపోయింది. ఇది వచ్చేసరికి ఓసీ అక్క, కంపెనీ ఐటమ్ అనమాట.
ఓకే.
మనం ఏదైనా సరే అజియో, మంత్రా వీటిలో ఉంటాయి కదా, సేమ్ అలాంటి టాప్సే మనం అమ్ముతాము.
ఓకే. బ్రాండెడ్ టాప్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారండి. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది.
ఇది అక్క.
అండ్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా the best quality అనేది ఎప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటారండి. అండ్ ఇప్పుడైతే మాత్రం కుర్తీస్లో కనుక మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కుర్తీస్ ఉంటాయండి. సో ఓన్గా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే బ్రాండెడ్ ఏదైతే ఆన్లైన్లో ట్రెండీగా ఉన్నటువంటి బ్రాండెడ్ కుర్తీస్ అయితే ఉంటాయో అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
వీటన్నిటికి కూడా ఇంకోటి ఏంటంటే అక్క, సెట్ వైజ్ వస్తాయి అక్క. ఇప్పుడు నేను శాంపుల్గా ఎగ్జాంపుల్ శాంపుల్గా చెప్తూ చూపిస్తున్నాను.
ఓకే. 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 మనకు ఒక పీస్ మాత్రమే చూపిస్తున్నారండి, బట్ వీటిల్లో
వీటన్నిటికీ సెట్ వైజ్ వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదక్క, ఇది దీనిలో 4 కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
4 కలర్ చార్ట్ వస్తుంది.
4 కలర్ చార్ట్ వస్తుంది.
సో కలర్స్ కూడా ఏంటంటే మీకు ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నారు, బట్ వీటిలో కలర్స్ ఉంటాయండి, అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది అక్క శాంపిల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి కేవలం సెట్ తీసుకోవాలక్క, 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ తీసుకుంటే ఇది వచ్చేసరికి 145 రూపీస్ పడుతుంది.
145 రూపీస్ ఉంటుంది.
145 రూపీస్కి టాప్ అక్క, ఎక్కడా కూడా ఉండదు.
ఓకే.
బయట ఎక్కడైనా మార్జిన్లో 180, 200, 220 అలా ఉంటుంది. బట్ మన దగ్గర మెయిన్ హోల్సేల్ కాబట్టి మనం ఇచ్చేది వచ్చేసరికి 145 రూపీస్ పడుతుంది.
దీంట్లో 4 పీస్ సెట్ అక్క ఇది. మళ్ళీ 4 తీసుకోవాలా. ఇంకొకటి రీసేలర్స్గా ఎక్కువ తీసుకోలేమంటే ఒక దీనిలో హాఫ్ అయినా ఇస్తాను, సేమ్ అదే రేట్ వస్తుంది.
ఓకే.
బట్ ఒకటి సింగిల్ అయితే కొరియర్ చేయమక్క, మినిమం ఒక 10 5 అయినా తీసుకోవాలా. స్టార్టింగ్ ఒక 5 అయితే కొరియర్ చేస్తాము. ఈ 4 ఉన్నాయి కదా, 4లో 2 తీసుకుంటే హాఫ్ అదే రేటుకి వస్తుంది. ఇంకొకటి మ్యాక్సిమం ఒకటి అనేది మనం కొరియర్ చేయం, అందులో ఒకటి ఇందులో ఒకటి ఒక 5 టాపులు అలా అయితే కొరియర్ చేస్తాం.
ఓకే.
దీంట్లో ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి అక్క, చూపిస్తాను.
ఓకే. సో ప్రైస్ అనేది కూడా మీకు రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుందండి. వన్ బై వన్ ఆ టాప్స్ అన్నిటిని కూడా మీకు చూపిస్తున్నారు చూడండి. సో రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట.
ఇందాక మీకు అంటే కవర్ ఓపెన్ చేయట్లేదు, ఇందాక మీకు చూపించా కదా, వాటిల్లోనే మనకి సెట్ వైజ్ అక్క ఇది. ఇదిగో 10 పీస్ సెట్ అనేది వస్తుంది. ఇది 125 రూపీస్ అక్క, 125 rupees.
125 rupees.
Quality మటుకు ఏమాత్రం తగ్గదు, క్వాలిటీలో రాజీ పడే ఇదే ఉండదు. మనం అంటే డైరెక్ట్గా తెచ్చుకుంటాం అక్క టాప్స్ అనేవి. మనం ఇక్కడ కానీ హైదరాబాద్లో కానీ అలా కొనమన్నమాట. ఇదిగో లెంత్ చూడక్క, మీ మ్యాక్సిమం కాలేజెస్కి కానీ లేదంటే ఏదైనా ఆఫీస్ వేర్ కానీ పార్టీ వేర్ వాటికి అనేది క్వాలిటీ బాగుంటుంది.
ఓకే. Office wear purpose అయినా వర్కింగ్ ఉమెన్స్కి కూడా క్వాలిటీ.
ఇది వచ్చేసరికి రేయాన్ క్లాత్, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా అనేది వస్తుంది.
ఓకే.
మీకు ఎన్ని వాష్లు పడ్డా కూడా, వాషింగ్ మిషన్ అవ్వండి ఏదైనా అవ్వండి, ఎన్ని వాష్లు పడ్డా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట క్వాలిటీ.
ఓకే.
దీంట్లో 10 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
ఓకే.
రీసేలర్స్కి the best option అనమాట. 10 కలర్స్ కూడా నేను నీకు చూపిస్తాను. కలర్స్ కూడా ఒకదానికొకటి సంబంధం ఉండదు. ఇదిగోండి డిజైన్స్ చాలా కొత్త ప్యాటర్న్స్, కొత్త డిజైన్స్ అనేవి చాలా అనేది వస్తాయి. ఇదిగోండి ఎన్ని డిజైన్స్ అనమాట.
ఓకే.
కలర్ చార్టు అంటే అన్నీ చూపించలేము, వీడియోలో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి మనం చూపించలేదు. ఇంకొకటి ఒక పత్తి దానిలో ఒక 10 చూపిస్తా, ఎందులో అయితే కావాలో వాటిని మార్క్ చేశారనుకో వాటిలో చాలా అనేది చూపిస్తాను అక్క.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే బేరం ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను ఒక మినిమం ఒక 5, ఒక 5 టాపులు కావాలి, ఒక 10 టాపులు కావాలి, లేదంటే అమ్ముకునే వాళ్ళకి మటుగా అవుతుంది అక్క. సింగిల్ చూసి దాన్ని మార్క్ చేసి ఇది నాకు కావాలి ఇది ఉందా అంటే అది కష్టమవుతుంది. సో అలా అయితే పెట్టొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే వీటిల్లో మనం ఇవి బయట ఎక్కడైనా 180 150 అలా ఉంటాయి అక్క. బట్ మన దగ్గర ఏంటంటే పీస్కి 5 రూపీస్ అలా చేసుకుని ఇస్తాం. ఇంకా హెవీగా లాట్గా కొనే వాళ్ళైతే ఇంకా చాలా మ్యాక్సిమం ఎంత రీజనబుల్ రేట్ అయితే ఉంటుందో అంత తగ్గించేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి 125 అక్క.
ఓకే.
ఇప్పుడు 135 ఇందా చూపించా కదా, అది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
125.
దానిలో కూడా ఒక 2-3 ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసరికి 135 145 అలా పడుతుంది.
ఓకే. 135, 145.
మనం ఏదైనా సరే అక్క మ్యాక్సిమం 10 రూపీస్ మార్జినే ఉంటుంది మన దగ్గర. మనం డైరెక్ట్ తెచ్చుకోవడం జరుగుతుంది, తక్కువ రేటుకి ఇస్తాము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే బల్క్గా తీసుకునే వాళ్ళకి the best rate అనేది ఉండిద్ది అనమాట. రేట్లు అనేవి ఏముండవు అక్క. మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ఒకటి ఏంటంటే షాపుకు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రీసేలర్గా అమ్ముకునే వాళ్ళు శారీస్ కానివ్వండి ఏదైనా కానీ బెస్ట్ మోడల్స్ వచ్చినాయి, అన్నీ కొత్త మోడల్స్. మీరు షాప్కి విజిట్ చేస్తే మటుకు the best ఆప్షన్లో ఎంత తక్కువ అయితే ఉంటుందో అంత తగ్గించి నేను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసరికి 145 పడుతుంది అక్క.
ఓకే.
దీనిలో 4 కలర్ చార్ట్.
4 కలర్ మ్యాక్సిమం 2 అయినా తీసుకోవాలి. ఇంకొకటి 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఓకే.
తర్వాత టాప్స్లో కూడా హై రేంజ్ నేరా కట్ కానీ హై రేంజ్లో కానీ అన్నీ చూపిలేం కాబట్టి ఒక్కొక్కటి చూపిస్తున్నా.
ఓకే.
ఇది ఒక్క ఇది వచ్చేసరికి స్ట్రైట్, అదే నేరా కట్టు, నేరా కట్టు వస్తుంది.
ఓకే. నైరా కట్ వస్తుందండి. ఓకే.
సైడ్ ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే.
కేవలం ఇది 375, 375 నుంచి స్టార్టింగ్ అవుతాయి.
375 రూపీస్ ఉంటుంది. ఓకే.
వీటిలో డిజైన్స్ మోడల్స్ ఏంటంటే బయట ఎక్కడైనా చూసుకో అక్క, అజియో కానీ మంత్రాలో కానీ సేమ్ ఏ క్వాలిటీ అయితే ఉండిద్దో మన దగ్గర అంతకన్నా బెస్ట్ వస్తుంది. ఎందుకంటే మనది మనం హెచ్వైడి నుంచి కొనం, మనం డైరెక్ట్గా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి అహ్మదాబాద్ టైప్లో వస్తుంది అక్క, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి వీటిలో ఏంటంటే స్ట్రైట్ కట్ కూడా XXXL దాకా ఉంది అక్క.
XXXL వరకు.
XXXL అనేది XXXL ఉంది, 4XL ఉంది, బట్ అవి ఎక్కువగా ఉండవు. సో మోడల్స్ అయితే వస్తాయి, అందులో డౌటే లేదు.
ఓకే.
ఇది అక్క, ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్.
ఓకే.
ఇదిగో ఇది చూసే అక్క లెంత్. ఇది వచ్చేసరికి ఓన్లీ ఎక్సెల్ అక్క, ఎక్సెల్.
చాలా బాగుందండి ఈ టాప్ అయితే. ఓకే. ఎక్స్ఎల్ ఉంటుంది.
ప్రతిదీ కూడా మనం మన రేట్ చూసుకోండి, బయట రేట్ చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు తక్కువ రేట్ ఉందని చెప్పి బయట కొని మోసపోవద్దు. ఇది వచ్చేసరికి క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది. క్వాలిటీ మెయిన్ క్వాలిటీ చూసుకోండి. ఇదిగో అక్క, ఇది వచ్చేసరికి మనకి 280 అలా పడుతుంది. క్వాలిటీ అనేది మటుకు నెంబర్ వస్తుంది.
280 రూపీస్ అలా.
ఇంకొకటి ఏంటంటే సింగిల్ అనేది మనం కొరియర్ చేయం, మినిమం ఒక 5 అయినా తీసుకోవాలి. అంబరిల్లా కటింగ్ చూపిస్తే అన్నీ ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇది అక్క, ఇది వచ్చేసరికి Umbrella cutting.
Umbrella cutting అండి. Okay. So fabric కూడా హెవీ రేయాన్ కానీ కాటన్ కానీ హెవీగా వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు. అండ్ మోడల్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ మోడల్స్ అనేది ఉంటాయి. డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, కాలేజెస్కి వెళ్ళే గర్ల్స్కి అయినా అండ్ వర్కింగ్ ఉమెన్స్కి అయినా కూడా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి మోడల్స్తో డిజైన్స్తో that price కూడా ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్తో అనేది ఆ కుర్తీస్ అనేది ఉన్నాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇది double XL size.
XXL.
Double XL సైజులో ఎంత విత్ అనేది వస్తుంది అక్క. దీంట్లో 4 కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే. యోక్ పార్ట్ దగ్గర కూడా కంప్లీట్ మనకు జరీ అండ్ థ్రెడ్ తో ఉన్నటువంటి వర్క్ అనేది ఉందండి.
వర్క్ అనేది మెయిన్ ఒకటక్క, కలర్ షేడ్ అవటం కానీ వర్క్ పోవటం కానీ అలా ఏమి ఉండదు అక్క.
అలా ఏముండదు, క్వాలిటీగా ఉన్నటువంటి వర్క్ వస్తుంది.
ఇది అంతా కూడా ఫ్యాబ్రిక్ అనేది మెయిన్ చాలా ఇంపార్టెంట్గా వస్తుంది అనమాట.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే వీటిలో 4 ఉన్నాయి కదా, 4 పీసెస్ తీసుకుంటే 235 అలా వస్తుంది. 235కే ఇంత పెద్ద హైట్ చూడండి, ఇదిగోండి హైట్ వస్తుంది.
బ్రాండెడ్ కూడా బ్రాండెడ్ కుర్తీ అనేది వస్తుందండి. నైస్.
ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ ఎన్నేళ్ళు ఉన్నా కూడా మీకు చేదర పుట్టి తీసేయడం తప్పితే క్వాలిటీ అనేది ఏం కాదు, కలర్ షేడ్ అవటం ఇలాంటిది ఏమి ఉండదు,
ఓకే. డ్రెస్ బోర్ కొట్టడమే తప్పితే మనకి పోయేదేమి ఉండదు అంటారు.
పోయేదేమి ఉండదు. సో 235 265లోంచి స్టార్ట్ అవుతాయి స్ట్రైట్ కట్స్.
ఓకే.
ఆ నేరా కట్ వచ్చేసరికి 375 నుంచి స్టార్ట్ అవుతాయి. అంబరిల్లా కూడా అదే రేట్ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి తక్కువలో ఇప్పుడు 3 పీస్ సెట్ తక్కువలో చూపిస్తాను. ఇంకొకటి అక్క, ఇదే అంబరిల్లా, ఇది ట్రెండీ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసరికి కేవలం సెట్ తీసుకోవాలక్క, 4 పీసెస్ వస్తాయి. సెట్ తీసుకుంటే 225కే టాపు, 225 రూపీస్ టాపు.
225కే.
ఈ పైన డిజైన్ చూసావా, డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది.
ఓకే.
దీంట్లో 4 కలర్ చార్ట్, 6 కలర్ చార్ట్ వస్తుంది అక్క. ఇది ఒక ఇలా ఈ డిజైన్ అనేది కొత్త డిజైన్ అనమాట. సో ఇలా వస్తుంది ఆలయగట్ట సంథింగ్.
ఆలియా కట్ ఏదో అంటారు సంథింగ్.
దాంట్లో 4 కలర్ చార్ట్ వస్తుంది అక్క. ఇలా ఏదైనా సరే బ్రాండెడ్గా వస్తుంది, క్వాలిటీ అనేది నెంబర్ 1 వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అంబరిల్లాలో కూడా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి అక్క.
ఓకే.
ఇది ఒక అంబరిల్లా, ఇవన్నీ ఎక్సెల్ సైజు.
ఓకే.
ఎక్సెల్లో మనకి ఇప్పుడు ఇంట్లో పర్పస్ కానివ్వండి ఏదైనా కానీ ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి 300 పడుతుంది అక్క, 299.
ఓకే.
వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి నేరా ఇది అక్క. ఇదిగో క్వాలిటీ చూడు ఎలా ఉంటుందో, కాలర్ నెక్
ఇది కాలర్ నెక్ వచ్చిందండి. క్వాలిటీ అయితే మాత్రం బ్యూటిఫుల్ క్వాలిటీ. ఇలా మనకు వుడెన్ బటన్స్ వస్తాయండి ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి. అండ్ డిజైన్ కూడా మనకు స్మాల్ ఫ్లవర్ డిజైనింగ్ అనేది వస్తుందన్నమాట.
ఇదిగో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
అండ్ ఇది మనకు వెస్టర్న్ టైప్ లో ఉన్నటువంటి స్ట్రెచబుల్ టాప్స్ అండి. ఇవి వచ్చేసరికి జగ్గింగ్స్ మీదకి వాటి మీదకి కంఫర్టబుల్ గా ఉంటాయన్నమాట.
జీన్స్ మీద కానివ్వండి ఏదైనా కానివ్వండి బెస్ట్గా ఉంటుంది.
అండ్ ఏదైనా కూడా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. వెస్టర్న్ మోడల్స్ కానివ్వండి, రెగ్యులర్ వేర్ కి కానివ్వండి, ఆఫీస్ వేర్ కి ఇవన్నీ కూడా ఉంటాయి.
ఇదిగో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇవి కూడా స్టార్టింగ్ 250 నుంచి ఉంటాయి అక్క.
250 నుంచి ఉంటాయి.
ఏదైనా సరే బల్క్గా తీసుకుంటే బల్క్ రేట్ వస్తుంది. మినిమం ఒక 5 తీసుకుంటే నేను ఆర్డర్ తీసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్గా ఎవరికి ఎంతైతే వేస్తానో మీకు అంతే వేస్తా, కానీ తగ్గింపు అనేది ఎక్కువ అనేది వేయటం అనేది జరగదు. ఎందుకంటే మనది పక్కా హోల్సేల్ జెన్యూన్ షాపు. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీరు క్వాలిటీ చూసుకొని మీరే చెప్తారు అంతగా బాగుందన్న అని.
ఓకే.
చాలామంది రీసెంట్ వీడియోస్లో కూడా బాగుందన్న క్వాలిటీ అని చెప్పి చాలామంది చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో అందుకని అంత గ్యారంటీగా చెప్తున్నాను. వీటిల్లో 3 పీస్ సెట్స్ చూపిస్తాను. ఇప్పుడు టాప్స్ చూపించా కదా, టాప్స్లో ఇంకా చాలా రకాలు 145, 125, తర్వాత 170, 180, 200, మినిమం 4 లోపే. బయట ఎక్కడైనా సరే 600 రూపాయల టాపు మన దగ్గర 400, 350లోనే దొరికిద్ది.
ఓకే.
అవి ఒక్కసారి మీరు కావాల్సిన వాళ్ళు ఏ రేట్లో కావాలో చెప్తే ఆ రేట్లో. ఇంకొకటి రీసేలర్స్కి the best option ఉంది. అది వచ్చిన వాళ్ళు కంపల్సరీ మీరు ఆ హ్యాపీనెస్తో వెళ్తారు. ఆర్డర్ పెట్టుకున్నా సరే హ్యాపీనెస్తో వెళ్తారు. సో నెక్స్ట్ వీడియో ఇది చూపించేస్తాక తక్కువలో 3 పీస్ సెట్,
ఓకే. 3 పీస్ సెట్స్ అనేది చూద్దామండి. Next model. So next model వచ్చేసరికి 3 పీస్ సెట్ అండి.
3 పీస్ సెట్ అక్క.
ఓకే.
ఇది మనకి తక్కువలో వస్తుంది అక్క. ఇదిగో అక్క, ఇది వచ్చేసరికి టాపు.
ఓకే.
మెయిన్ ఇంట్లో వాళ్ళ డైలీ వేర్కి కానీ ఏదైనా అంటే బయట వాషబుల్కి కానీ రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి టాపు. దీనిలో 3 సైజెస్ ఉంటాయి అక్క, L, XL, XXL, 3 ఇది అక్క, ఇది వచ్చేసరికి ఎక్సెల్ అనమాట.
L XL and double XL. Okay.
ఎక్సెల్ Pant చూడు అక్క ఎలా వచ్చిందో, ప్యూర్ కాటన్ టైప్లో వస్తుంది మనకి.
Okay. ఓకే.
ఇదిగో అక్క ప్యాంటు, చున్నీ. ఇది వచ్చేసరికి చున్నీ, 3 piece set,
Okay. Georgette chunni అనేది, సారీ షిఫాన్ చున్నీ అనేది వస్తుందండి.
షిఫాన్ చున్నీ వస్తుంది,
అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మీరు చూసినట్లయితే చక్కగా మనకు సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చిందండి.
ఇలా వస్తుంది.
అండ్ బాటమ్ కూడా చూసినట్లయితే ఈ విధంగా మనకు ఎలాస్టిక్ తో ఉన్నటువంటి బాటమ్ అనేది వస్తుంది. ఎలా ఉంటుంది ఇది ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది వచ్చేసరికి 350 అక్క, 350 రూపీస్ కేవలం.
350 రూపీస్ ఉంటుంది. ఓకే.
ఇంకొకటి ఏంటంటే దీనిలో 4 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
మీ ఇది సింగిల్ కావాలన్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా అక్క, 2 పీస్ తీసుకున్నా కూడా ఒకటే రేట్ వస్తుంది. బట్ సింగిల్ తీసుకుంటే మటుకు 30 రూపీస్ యాడ్ అవుతుంది అక్క.
ఓకే. 2 తీసుకుంటే, మినిమం 2 తీసుకుంటే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ అనేది ఉంటుందండి. బట్ మీరు అలా కాదు సింగిల్ కావాలనుకుంటే 30 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట.
30 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే.
ఇంకొకటి ఇది డార్క్ చార్ట్ కదా, ఇందులో లైట్ చార్ట్ కూడా ఉంది. ఈ 4 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
ఓకే.
4 కలర్స్ సెట్ తీసుకుంటే 350 పడుతుంది. లేదన్నా ఈ రెండు ఈ రెండు ఏమన్నా కూడా అందులో రెండు ఇందులో రెండు వేస్తాను, సేమ్ అదే రేటుకి వస్తుంది. లేదు సింగిలే కావాలంటే మటుకు 350 చెప్పా కదా, 30 రూపీస్ యాడ్ అవుతుంది. ఇందులో సైజెస్ వచ్చేసరికి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి అక్క. 3 సైజెస్ వస్తాయి.
ఓకే.
మీకు ఇప్పుడు ఎల్ ఎక్స్ఎల్ చూపించా కదా, ఎంత ఎత్తు వచ్చిందో అదే ఎంత విత్ వచ్చిందో మీకే ఐడియా ఉండిపోతుంది, ఈజీగా సరిపోతుంది అక్క. ఇప్పుడు వచ్చేసరికి లైట్ కలర్ చార్ట్ చూపిస్తా.
అంటే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది అంటున్నారు. ఓకే. ఏ సైజ్కి అయినా కూడా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే మనము డార్క్ చార్ట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి లైట్ చార్ట్ చూస్తున్నాము. ఏదైనా కూడా సేమ్ ప్రైస్ అనేది ఉంటుందండి. సెట్ వైజ్ తీసుకోవాలి అన్నారు కదా, ఎలా అంటే ఇప్పుడు మీరు అందులో 2 ఇందులో 2 తీసుకున్నా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట.
ఏమో 4 తీసుకున్నా 4 4 కలర్స్ అక్క. ఇంట్లో వాడుకోవడానికి కానీ ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, చాలా బాగుంటాయి.
డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకునే దానికి బాగుంటాయండి. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది.
ఇలా వస్తుంది.
నైస్. అంటే మనకు షిఫాన్ దుపట్టా అనేది వస్తుందండి. సో 3 పీస్ సెట్ అనేది వస్తుంది అనమాట. మనకు లెంత్ దుపట్టా అనేది వస్తుంది.
దుప్పటా కూడా అక్క చిన్నది రాదు, లెంత్ దుప్పటా వస్తుంది. ఇది ఒక ఇలా వస్తుంది.
ఓకే. ఇలా మనకు బాందిని షిబోరి టైప్లో ఉన్నటువంటి డిజైన్తో మనకు దుపట్టా వస్తుంది.
ఇవన్నీ కూడా బయట ఏంటంటే అక్క 400, 450 అలా ఉంటాయి. బట్ మనం హోల్సేల్గా ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి మన దగ్గర వచ్చేసరికి 350 పడుతుంది. ఇది హోల్సేల్ 350 రూపీస్ పడుతుంది.
350 రూపీస్. ఓకే.
దీంట్లోనే కాస్ట్లీ చూపిస్తా 3 పీస్ సెట్స్. అవి కూడా L, XL, double XL, triple XL దాకా ఉంటాయి.
ఓకే.
అవి కూడా చూపిస్తాను ఒకసారి. సో ఇవి వచ్చేసరికి అక్క 3 పీస్ సెట్ చందేరి. అంతకుముందు రీసెంట్ వీడియోలో కూడా వీడియో ఇచ్చా కదా, చందేరిలో వస్తాయి. తర్వాత ఇవి వచ్చేసరికి L, XL, double XL, triple XL దాకా ఉంటాయి అక్క. వీటిల్లో స్ట్రైట్ కట్ వస్తుంది, 2 పీస్ సెట్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చందేరి టైప్లో వస్తుంది. తర్వాత రేయాన్ కానివ్వండి, ఏదైనా కానీ జార్జెట్లో కూడా వస్తుంది. ప్రతిదీ కూడా ఎక్కువ లెంత్ చూపించలేము కాబట్టి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు. మీకు వీటిలో కావాలి అనుకున్న వాళ్ళు మీరు నాకు మెసేజ్ చేస్తే వాటిలో చూపిస్తాను అక్క.
ఓకే. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఇది వచ్చేసరికి 2 పీస్ సెట్ అక్క.
ఓకే.
ఇది వచ్చేసరికి మన దగ్గర కేవలం 499, 499 2 piece set.
499. Okay.
వీటిల్లో ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అక్క, XL, double XL, triple XL అలా వస్తాయి అన్నమాట.
ఓకే.
మెయిన్ త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా సరిపోదు అనేది ఏమి ఉండదు అక్క, మ్యాక్సిమం మెజర్మెంట్ అనేది మ్యాక్సిమం సరిపోతుంది.
ఆ మెజర్మెంట్ అనేది ఓకే.
ఇంకొకటి ఎవ్వరు కూడా ఇదవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్ట్రైట్ కట్ కూడా మీకు స్ట్రైట్ కట్ కదా అది అని అనుకుంటారు. సైడ్ కూడా మీకు ప్రాపర్గా సేఫ్గానే ఉంటుంది, అంటే కనపడతాం చండాలంగా ఉంటాం అలా ఉండదు. ఓకే, ఇది వచ్చేసరికి చందేరి అక్క.
Okay.
Chanderi already recent videos చూసా, చాలామంది కూడా మనకి రెస్పాండ్ అయ్యారు. సో అందుకని మళ్ళీ క్వాలిటీ తెప్పించడం అనేది జరిగింది. సేమ్ అయ్యే డిజైన్స్ పోయినసారి మిస్ అయిన వాళ్ళు ఈసారి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అక్క. ఎల్ సైజ్లోనే మనకి లెగ్గిన్ చూసారు ఎంత ఇది వచ్చిందో.
ఇది అడ్జస్టబుల్ అవుతుంది అనమాట. చున్నీ వచ్చేసరికి అసలు మామూలుగా ఉండదు చున్నీ.
ఓకే. ఓకే. పార్టీ వేర్ దుపట్టా వచ్చిందండి.
ఇది పార్టీ వేరు.
ఓకే.
ఇవి చున్నీ ఒక్కటే బయట ఎట్లేదన్నా 200 అలా ఉంటుంది అక్క.
హ్మ్. హ్మ్.
కానీ మన దగ్గర ఇది వచ్చేసరికి చందేరి 450 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
హ్మ్. 450 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
450 రూపాయలకి 3 పీస్ సెట్, మళ్ళీ చందేరి అది.
ఓకే.
ఇంకోటి వచ్చేసరికి నేరా కట్స్ అక్క.
హ్మ్.
మన దగ్గర నేరా కట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
3 piece set.
హ్మ్.
ఇది వచ్చేసరికి 3 పీస్ సెట్.
హుహు.
ఇది ఒక ఇందాక నేరా కట్టు మీకు ఓన్లీ టాప్ చూపించా కదా, ఇది నేరా కట్ అనమాట.
హ్మ్. ఇది 3 పీస్ సెట్ వస్తుందన్నమాట.
ఇదిగో ఇలా సైడ్ కట్ వస్తుంది.
హ్మ్.
ఇంకొకటి ప్యాంటు కూడా సేమ్ అలాగే ఎలా అయితే 3 పీస్ సెట్ వచ్చిందో అలాగే వస్తుంది.
హ్మ్.
దుప్పట కూడా పెద్దది వస్తుంది అక్క.
ఓకే.
ఇదిగో ఇవి వచ్చేసరికి కేవలం 599, 550, 599 అలా స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
రీసేలర్స్కి కరెక్ట్ రేట్ అనేది ఉండిద్ది అక్క.
హ్మ్.
రీసేలర్స్కి నేను చెప్పేది ఒకటే, బయట మార్జిన్ చూసుకోండి, నా మార్జిన్ చూసుకోండి.
హ్మ్.
రెండిట్లో ఎక్కడైనా సరే ఏదైనా తేడా వస్తే రెండోసారి నా షాపుకి కూడా రావద్దు, నా మొహం నా వీడియో కూడా క్లిక్ చేయొద్దు, అంత గ్యారంటీ చెప్తున్నాను.
అండ్ ప్రైస్ అయితే మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ అనేది ఉంటుందండి.
ప్రైస్ అనేది మటుకు ఛాలెంజ్ అక్క, ఎవ్వరు లేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం డైరెక్ట్గా తెచ్చుకుంటాం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే బయట రేట్లకి నా రేట్లకి డిఫరెంట్ ఏంటంటే మెయిన్ ఈ ఛానల్లో నేను చాలా వీడియోస్ నేను వదిలాను, బట్ కొద్దిగా పండగ సీజన్ వల్ల వీడియోస్ అనేది తీయలేకపోయా.
హ్మ్. హ్మ్. అవును. చాలా గ్యాప్ వచ్చేసిందండి.
బట్ ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చేసింది.
హ్మ్.
కానీ చాలామంది కొన్నోళ్ళు కూడా బాగున్నాయమ్మా ఐటమ్ అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్. మంచి ఫీడ్‌బ్యాకే ఇస్తారు. ఎందుకనంటే క్వాలిటీ బావుంటుంది.
ఫీడ్బ్యాక్ ఇస్తారు.
That price కూడా ఏంటంటే హోల్‌సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి.
హోల్సేల్ ఇది ఒక
డైరెక్ట్ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వారి దగ్గర నుండి వీరు పర్చేస్ చేస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రాఫిట్‌తో వీళ్ళు సేల్ చేయడం జరుగుతుందండి. క్వాలిటీ వైస్ చూసుకున్నా కూడా మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. అండ్ దుపట్టా ఈ విధంగా నెట్టెడ్ దుపట్టా వస్తుంది.
ఇది దుప్పట కానీ ఏదైనా కానీ మన దగ్గర అసలు ఇది ఇంత దుప్పట వచ్చింది కదా, 600కి అమ్మొచ్చు, 650కి అమ్మొచ్చు.
హ్మ్.
బట్ నాకు అంత ఇది వద్దక్క, మనది హోల్సేల్ చేయాలనుకుంటున్నాం, హోల్సేల్గానే చేస్తాం.
హ్మ్. హ్మ్.
450 నుంచి స్టార్టింగ్ ఉంటాయి అక్క వీటిల్లో. ఇది వచ్చేసరికి 500 అలా వస్తుంది.
ఓకే.
బట్ హెవీ ఉందని చెప్పి మనం రేట్ ఎక్కువ వేయం, అది ఎంత ఉంటే ఉందో దానికి పీస్కి మనం ప్రాఫిట్ చూసుకొని అంతే వేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్. తక్కువ ప్రాఫిట్‌తోనే సేల్ అనేది ఉంటుంది.
ప్రాఫిట్ కూడా ఎక్కువ ఉండదు, ప్రాఫిట్ న్యాయంగానే ఉంటుంది. ఇంకోటి జార్జెట్ చూపిస్తాను అక్క.
హ్మ్.
ఇది వచ్చేసరికి జార్జెట్ అక్క, చిన్నపిల్లలకి అలా సీవ్లెస్
ఓకే. ఓకే. ఇది మనకు షరారా టైప్ వస్తుందా?
షరారా టైప్లో వస్తుంది.
షరారా టైప్ వస్తుంది.
ప్యాంటు మటుకు డిఫరెంట్గా ఉంటుంది అక్క.
హ్మ్.
ఇదిగో ప్యాంటు చూడు, ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అక్క.
ఓకే. హ్మ్.
ఇది ప్యాంటు, చున్నీ కూడా వస్తుంది దీనికి. ఇది చున్నీ అంటే స్టైల్ కోసం చాలామంది స్టైల్ ఇప్పుడు మెయిన్
ఓకే. హ్మ్. ఓకే. షరారాకి యాక్చువల్‌గా అవసరం లేదు. ఆ టైప్ వస్తుందన్నమాట ఇవి వచ్చేసరికి.
అవసరం లేదు, బట్ ఇచ్చారు. అంటే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అక్క.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది చూడు, ఇది వచ్చేసరికి 2 పీస్ సెట్ ఇలా వస్తుంది అక్క.
హ్మ్. హ్మ్.
కట్ టైప్లో అంటే ఫిష్ కట్లో.
ఓకే. ఆ టైప్ వస్తుంది. హ్మ్.
ఇది వచ్చేసరికి ప్యాంటు.
ఓకే.
ఇది ఎక్సెల్ సైజ్ అక్క.
ఓకే.
ఎక్సెల్ సైజులో కూడా మనకి బెనిఫిట్.
ప్లాజో ప్యాంట్ వస్తుంది మనకు.
ప్లాజో ప్యాంటు అన్నీ కూడా చాలా అంటే చాలా న్యూ ఐటమ్స్, కొత్త మోడల్స్ అక్క.
ఓకే.
3 పీస్ సెట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఇదిగో ఇది స్ట్రైట్ కట్ అక్క.
ఓకే.
నీకు నేనేంటంటే మెయిన్ మోడల్కి ఒకటే చూపిస్తున్నా, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వకూడదు.
హ్మ్.
సో ఇంకొకటి ఏంటంటే దీంట్లోనే లంగా ఓనీస్ కూడా చూపిస్తాను.
హ్మ్.
చాలా అంటే చాలా కొత్త డిజైన్స్, అవి కూడా చూసేద్దాం.
హ్మ్.
ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అక్క.
ఓకే.
ఇదిగో చున్నీ చూడు,
ఓకే. మనకిది లెనిన్ కాటన్ టైప్‌లో దుపట్టా వచ్చిందండి.
ఇవన్నీ కూడా మనం
ఇలా షిబోరి ప్యాటర్న్.
దుప్పటా షైనింగ్ ఉంటుంది మళ్ళీ
ఓకే. అంటే జరీ లైన్స్ వచ్చాయి మనకి ఆల్ ఓవర్ అంతటికి కూడా.
జెర్రీ లైన్స్. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్టు, షరారా ఇవన్నీ కూడా 450 నుంచి స్టార్ట్ అవుతాయి అక్క.
ఆ! ఓకే.
550, 500 అలా వస్తుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే వీటిల్లో అంబరిల్లా కటింగ్ వచ్చింది, అది ఒక్కటి చూపిస్తా, ఎందుకంటే అంబరిల్లా చూపిలేదు. ఇవి వచ్చేసరికి బయట ఎక్కడైనా 1200, 1300 ఉండిద్ది అక్క.
హ్మ్. హ్మ్.
మెయిన్ మన దగ్గర వచ్చేసరికి 750 నుంచి స్టార్ట్ అవుతాయి.
750కే.
750 నుంచి స్టార్ట్ అవుతాయి. అది చూడక్క ఎంత వరకు ఉందో జార్జెట్ ఇది
ఓకే. హ్మ్. ఇది కంప్లీట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చిందండి.
హెవీ సీక్వెన్స్. ఇంకొకటి ఏంటంటే బయట ఇదిగోండి ఎలాస్టిక్ కానివ్వండి,
ఇన్నర్‌కి కూడా లైనింగ్ ఉందండి. అంటే మనకు బాటమ్‌కి కూడా లైనింగ్ ఉందన్నమాట.
ఇది ఎల్ సైజ్ అక్క.
ఎల్ సైజ్ వస్తుంది.
ఎవ్వరు కూడా సైజులు సరిపోవు అని చెప్పి అనుకోవద్దు.
ఎమ్. హ్మ్.
ఇది అక్క, ఇది సైజ్ చూడు, దుప్పట పెద్దది వచ్చింది, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే. దుపట్టా కూడా పెద్ద లెంతీ దుపట్టా వస్తుంది.
వీటిలోనే లంగా ఓణీస్ చూపించేస్తాను ఇప్పుడు.
ఓకే. సో, నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు దా టాప్స్ 3 పీస్ సెట్ అవి చూపించా కదక్క.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసరికి లంగా ఓణీస్ కొత్త మోడల్స్ ఏవైతే ఉన్నాయో అవి చూపిస్తాను.
ఓకే.
చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా, అంటే ఇప్పుడు మనకి అంటే 6 ఏళ్ల వయసు నుంచి, 5 ఏళ్ళు 6 ఏళ్ల వయసు నుంచి అదైతే లంగా అది బ్లౌజ్ కుట్టేసి వచ్చింది అక్క, ఓణి రాదు వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఇప్పుడు 32 నుంచి 32 సైజ్ అనమాట ఇది.
హ్మ్. హ్మ్.
దీని నుంచి 3 పీస్ సెట్ అనమాట. ఇది కూడా లంగా ఓణి ఈ జాకెట్ మూడు వస్తాయి, లెహంగా వస్తుంది.
హ్మ్. ఓకే. లెహెంగా వస్తుంది మనకు.
ఇది అక్క, ఇది వచ్చేసరికి లంగా.
హుహు. ఓకే.
ఇది వచ్చేసరికి 10 ఏళ్ల పిల్లలకి, అంటే స్టార్టింగ్ 32 సైజు.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి బ్లౌజు.
ఓకే.
బ్లౌజ్ ఏదైతే వస్తుందో పైట చెంగు కూడా అదే వస్తుంది అక్క.
హ్మ్. హుహు.
రీసేలర్స్కి the best option అనమాట.
హ్మ్. ఎలా ఉంటది ప్రైస్ ఎలా?
ఇది వచ్చేసరికి మనకి ఈ 3 పీస్ సెట్ వచ్చేసరికి 750 నుంచి స్టార్ట్ అక్క.
హ్మ్. 750 నుంచి స్టార్ట్ అవుతది.
750 నుంచి స్టార్ట్.
హ్మ్.
ఇది వచ్చేసరికి ఓని, దీంట్లో మెయిన్ ఓని వస్తుంది.
ఓకే. సో, కాంట్రాస్ట్ కలర్‌లోనే ఓణి వస్తుందండి.
మెయిన్ ఏంటంటే అక్క, చిన్నపిల్లలు అని చెప్పి తీసి పడేయొద్దు.
హ్మ్.
ఓని లంగా చూసారు ఎంత పొడుగు వచ్చిందో,
హ్మ్. పెద్ద గేరా వస్తుందండి దీనికి.
పెద్దగా వస్తుంది. ఇదిగో అక్క,
Can can ఉంటుంది. విత్ లైనింగ్ కూడా ఉంటుందండి.
లైనింగ్ కూడా మీరు వేసుకోవాల్సిన అవసరం లేదు, లైనింగ్ కూడా వస్తుంది.
అండ్ ఇది మనకు ఓకే. పటోలా టైల్‌లో అంటే సెమీ స్టిచ్చెడ్ వచ్చింది. జస్ట్ మనం ఇంకా రెండు వైపులా కూడా ఎడ్జెస్ స్టిచ్ చేసుకోవడమే.
సెమీ స్టిచ్చింగ్
క్రష్ వస్తుంది మనకు.
పక్కాగా 2.5 వస్తుంది పక్కాగా.
ఓకే.
దీనిలో మనం అన్ని మోడల్స్ చూపించలేము అక్క, వీటిలో చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి.
ఓకే.
అదిగో అవన్నీ మోడల్సే.
మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి. సో, షాప్‌ని గనక విజిట్ చేసినట్లయితే మీరు కలెక్షన్ చూడొచ్చు.
బట్ నేను షాప్కి విజిట్ చేసినా ఒకటే, లేదంటే మీరు ఆన్లైన్ పెట్టుకున్నా ఒకటే, వీడియో కాల్లో చూపిస్తాను.
దూరంగా ఉన్నాం రాలేమంటే వీడియో కాల్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఓకే.
ఏదైనా సరే వీటిల్లో 4 కలర్ చార్ట్ వస్తుంది అక్క, ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
వీటిల్లోనే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, బట్ ఒకటే చూపించగలను నేను, వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి. వీటిలో ఇంకా కావాలంటే చూపిస్తాను, అవి కూడా మీరు ఓకే అనుకొని చేస్తే వీడియో కాల్ చేసి చూపిస్తాను.
హ్మ్. వీడియో కాల్ చేస్తే. ఓకే.
ఇప్పుడు పెద్దోళ్ళే చూపిస్తాను అక్క.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి పెద్దోళ్ళ యొక్క వైట్ స్పెషల్ ఆన్ చేసావు.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ పార్ట్ అండ్ దుపట్టా కూడా సేమ్ వస్తుందండి మనకు.
ఇది వచ్చేసరికి మెయిన్ ఏంటంటే అక్క వీటిల్లో పెద్దోళ్ళ సైజు కాబట్టి అసలు చూసుకుంటే 3.5 వస్తుంది అక్క కింద గేరా అనేది. ఇదిగో మనకి 3.5, నాకు కూడా సరిపోదు.
ఓకే
ఇదిగో అక్క
ఓకే, గరాజ్ చూడండి ఎంత పెద్దది వస్తుందో.
3.5 వస్తుంది.
ఓకే, ఒక ఫుల్ శారీ సరిపోతుందండి మనకి ఇది స్టిచ్ చేయడానికి అన్నమాట. సో ఇది మనకు క్రష్ వస్తుంది.
బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇదిగో అక్క lining కూడా మీరు వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, లైనింగ్ వస్తుంది, can can ఉంటుంది.
ఇంకొకటి మనకి బుట్టగా రావడానికి ఈ Can కూడా మనమే ఇది చేసి వచ్చింది.
Can can ఉంటుంది. ఓకే,
ఇంకొకటి ఏంటంటే పెద్ద హై లావు ఉన్న వాళ్ళకి సరిపోదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగో అక్క ఎంత లావు ఉన్నా కూడా సరిపోతుంది.
ఎంత లావుగా ఉన్నా కూడా సరిపోతుందండి. ఓకే,
ఇదిగో ఇలా ఎంత లావు ఉన్నా సరిపోతుంది, No problem.
సరిపోతుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క, బ్లౌజ్ ఏదైతే ఇచ్చాడో అదే వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ లో ఉన్న బ్లౌజ్ అండ్ ఓనీ కూడా మనకు అదే కాంబినేషన్ తో.
ఓని ఇదక్క, ఓని మటుకు చూస్తే అసలు ఏది కూడా కొద్దిగా ఏ డిజైన్ ఆ డిజైన్ తీసిపోయినట్టు ఒక్కటి కూడా ఉండదు అనమాట.
ఓకే.
ఇగో
ఓకే, నైస్.
ఇలా వస్తుంది ఓని. వీటిల్లోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
సో వీటిల్లో కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను మీకు ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తున్నాను. ఇలా మనకు బర్డ్ టైప్ లో వచ్చినటువంటి మోడల్ కానివ్వండి, ఇలా మనకు పటోలా టైప్ లో వచ్చినటువంటి మోడల్స్ కానివ్వండి.
ఇదిగో అక్క
సో మీరేంటంటే సింగిల్ గా కావాలి అనుకున్నా, లేకపోతే ఒక రీసేల్ పర్పస్ బల్క్ గా కావాలనుకున్నా కూడా హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
మీకు ఇదిగో
లెంత్ లో కానీ, విడ్త్ లో కానీ, క్వాలిటీలో కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే మీరేమీ అనుకోకూడదు. ఎందుకంటే the best quality అనేది ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారనమాట. అండ్ మంచి క్వాలిటీ ఉంటుంది. కొన్ని కస్టమైజేషన్ వీరే చేస్తారండి, కొన్ని వచ్చేసరికి డైరెక్ట్ ఎవరైతే తయారీ చేస్తారో వారి దగ్గర నుంచి పర్చేస్ చేస్తారు కాబట్టి మీకు క్వాలిటీ కూడా the best quality అనేది ఉంటుంది.
ఇదిగో బ్లౌజ్, ఇదిగో
ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
శారీ మొత్తం కూడా.
నైస్ అండి. అండ్ ఇది ఒక మరొక డిజైన్ అన్నమాట. ఇది వైట్ ప్యాటర్న్ లోనే మనకు లోటస్ డిజైన్ అనేది వచ్చింది. ఓకే.
ఇదిగో అక్క ఇది వచ్చేసరికి లంగా,
ఓకే,
ఇదిగో
నైస్.
ఇది వచ్చేసరికి బ్లౌజు, ఇది వచ్చేసరికి పైన ఓని.
ఓనీ అండి.
ఏది ఓని తీసి పడేయడానికి ఉండదు అక్క. ఓని పత్తిది కూడా
బ్యూటిఫుల్ గా ఉందండి. విత్ ఫాయిల్ ప్రింట్ తో వచ్చింది, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగా వస్తుంది.
అండ్ ఇది కూడా మనకు క్రష్ లోనే వస్తుంది.
అండ్ ఇంకోటి పత్తి దాంట్లో 4 కలర్స్ అనేవి వస్తాయి అక్క పక్కాగా.
ఓకే, ప్రతి డిజైన్ లో ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయన్నమాట.
4 కలర్స్.
ఇది పోచంపల్లి స్టైల్ వచ్చింది మనకు.
గేరా కానీ ఏది కూడా తగ్గదక్క, దేని దానికే తీసి పడేయడానికే ఉండదు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అది ఒక మధ్యలో ఉంది.
ఓకే.
శారీ ఇది ఎన్ని కొత్త డిజైన్సే వీటిల్లో.
ఓకే.
ఇది చూసుకుంటే ఓని పత్తిది కూడా the best అనేది వస్తుంది అనమాట.
ఓకే, ఓనీ కూడా మీకు పెద్దది వస్తుందండి, విత్ ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది.
నైస్ అండి. That cost కూడా మీరు చూసినట్లయితే ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నటువంటి కాస్ట్ అనేది ఉంటుంది. సింగిల్గా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
ఇవి సింగిల్ కూడా ఇస్తాను అక్క, కానీ రీసేలర్స్కి రేట్ చెప్పలేదు కాబట్టి చెప్తున్నాను. ఇది వచ్చేసరికి రీసేలర్స్కి కానీ ఏదైనా కానీ మినిమం అటు ఇటుగా ఉంటుంది అక్క. ఒక నాలుగైదు తీసుకునే వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది. బట్ సింగిల్ కావాలంటే 850 అలా పడుతుంది.
ఓకే, 750 నుంచి 850 వరకు ఉంటుంది మనకు ప్రైస్ వచ్చేసరికి.
850 వరకు ఉంటుంది.
ఓకే,
బట్ సింగిల్ కావాలంటే 30 రూపీస్ నుంచి 50 రూపీస్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే
సో ఈ రోజు వీడియో ఇదే అక్క టాప్స్ వరకు.
ఓకే
రేపు శారీస్తో ఇంకా the best models అనేవి చూపిస్తాను.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే నైటీస్ వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి నైటీస్ చూపించలేకపోతున్నా, next వీడియోలో చూపిస్తాను.
చూపించలేదు. Okay, sure. Thank you so much for watching.
nighties కూడా ఉన్నాయి.